బిఆర్ నైన్ టీవీ న్యూస్ ఛానల్కి స్వాగతం తెలంగాణ మిరియాలగూడ సమాజానికి దూరంగా వేరే విధంగా మానవ జీవితం గడుపుతూ పలు కష్టాలు ఎదుర్కొంటున్న ఇజ్రాలకు ఈరోజు మిరియాలగూడ సీఏ గారు కౌన్సిలింగ్ ఇచ్చారు ఆ సందర్భంగా వారు ఇజ్రాలతో మాట్లాడుతూ గౌరవప్రదమైన జీవనానికి మీరు నాంది పలకాలి మీరు ఏ విధంగా గౌరవం బ్రతకాలో అన్న దానిపై వారికి కౌన్సిలింగ్ ఇస్తూ వారికి పలు సూచనలు చేశారు మీడియాలో కూడా సిజ్రాల్కు లాస్ట్ వార్నింగ్ అని చెబుతూ వారు ఏ విధంగా అభివృద్ధి చెందాలో ఈ సందర్భంగా తెలియపరచడం జరిగింది లేని అట్లా చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా హిజ్రాలకు కౌన్సిలింగ్లో తెలియపరిచారు మీరు పెళ్లిళ్ళు పుట్టినరోజులు గృహప్రవేశాలు షాపులు ఓపెనింగ్లు చేసినా అక్కడికి వెళ్ళి అల్లరి చేయకూడదని హిజ్రాలకు కౌన్సిలింగ్ ఇస్తున్న సిఐ తప్పకుండా ఇది లాస్ట్ వార్నింగ్ బిర్యాల కూడా వన్ టౌన్ ఒకటే కాదు బిర్యాల కూడా మండలంలో ఎక్కడ మీరు వచ్చి మీ మీద కంప్లైంట్ వస్తే ప్రతి ఒక్కరికే కేసు ఒక మీదొక కేసేయండి మీ అందరి మీద తెలుసా కేసు కేసేయండి లాస్ట్ అవకాశం ఇస్తున్నా బతుకడానికి మీకు ఏవైతే ఉన్నాయో అవకాశాలు ఉపయోగించుకోండి మీ అమ్మాయి కానిస్టేబుల్ తప్పింది మీకు ఇంకేమైనా అవకాశాలు ఉంటే అవకాశాలు తీసుకోండి తప్పదని ఒకరు ఇంటికి పోయి వాళ్ళ అర్థలను భంగం పరచకుండా మీరు డబ్బులు వసూలు చేసేది కరెక్ట్ కాదు ఎక్స్ట్రా సెలెంటర్ దాన్ని సీట్లు ఓపెన్ చేస్తాను మీకు ఇప్పటి నుంచి మీరు ఏ గవర్ ఫ్యూచర్లో ఏ గవర్నమెంట్ జాబ్ కూడా పనికిరావు ఇప్పుడు ఈ అమ్మాయి అదే ఇబ్బంది పడుతుంది రేపు అనవసరంగా ఇబ్బంది పడొద్దు మీ చేతుల్లో తీసుకోవద్దు పోలీసు వాళ్ళు ఏం చేయడం ఇంకా మంది అంటే నాకు కూడా గ్యాంగ్ ఉంది ఇంకా మా పోలీస్ పవర్ ఉంది కదా ఎన్నే పెడతా కొట్టాలంటే మాకు కూడా ఏం తీసుకొని కొట్టవచ్చు ఫ్రెండ్లీ పోలీసీ ఎవరు కదా మంచి ఉన్న వాళ్ళకి మాత్రమే ఫ్రెండ్లీ పోలీసీ ఎవరు చేతిలో తీసుకున్నా కొట్టే పవర్ ఉంది మినిమం పోస్ట్ చూసేమని కోట్లు వేస్తున్నాయి పక్కన కొట్టడం మాకు పెద్ద సమస్య కాదు మీరు లేపితే మేము కూడా లేపుతాం మేము కూడా లేని వచ్చాం మీకన్నా ముందు అన్ని మేము కూడా ఇవన్నీ సమస్య లేదు నెక్స్ట్ టైం చెత్తం అంటే చెత్తానికి అనుగుణంగా ఉన్నారు అందరికీ చెత్త